చాలామంది సందేహం, అయ్యా మనకి ఒక రవిగ్రహం తీసుకుంటే వైవాహిక జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడని చెప్పుకుంటారు. శుక్రుడు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అని తెలియజేస్తాడు. శుక్రుడు వలన కూడా విషయం తెలుస్తుంది. మరి అసలు బుధుడి పాత్ర ఎందుకు ఉంటుంది వైవాహిక జీవితంలో? అసలు బుధుడు ఏ స్థానాల్లో ఉంటే కనుక వైవాహిక జీవితాన్ని మొత్తం పాడు చేస్తాడు. అది ఏ రాశి అయి ఉండాలి, ఆ రాశి లగ్నాతు ఏ స్థానం అయి ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ బుధుడికి. ఇప్పుడు ఈ ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాం. అదేమిటి అంటే కనుక చాలామంది సందేహం, అయ్యా మనకి ఒక రవిగ్రహం తీసుకుంటే వైవాహిక జీవితాన్ని పాడు చేస్తూ ఉంటాడని చెప్పుకుంటారు. శుక్రుడు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది అని తెలియజేస్తాడు. శుక్రుడు వలన కూడా విషయం తెలుస్తుంది. మరి అసలు బుధుడి పాత్ర ఎందుకు ఉంటుంది వైవాహిక జీవితంలో? అసలు బుధుడు ఏ స్థానాల్లో ఉంటే కనుక వైవాహిక జీవితాన్ని మొత్తం పాడు చేస్తాడు. అది ఏ రాశి అయి ఉండాలి, ఆ రాశి లగ్నాతు ఏ స్థానం అయి ఉండాలి, ఇది చాలా ఇంపార్టెంట్ బుధుడికి. ఇప్పుడు ఈ ముఖ్యమైన అంశాలు తెలుసుకుందాం. ఎందుకంటే బుధుడి గురించి చాలా విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ కొత్త విషయాలు తెలుసుకుంటే ఇంకా క్లారిటీ వస్తుంది. వైవాహిక జీవితం ఎందుకు ఇబ్బందులు అవుతుంది బుధుడి వలన, వైవాహిక జీవితంలో ఎందుకు సమస్యలు వస్తున్నాయి బుధుడి వలన అన్న అంశాలన్నీ కూడా ఒక్కొక్కటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా బుధుడు వ్యాపార దక్షతకి కారకుడు అని చెప్తాము, బుద్ధి బలానికి కారకుడు అని చెప్తాము, తెలివితేటలకు కారకుడు అని చెప్తాము. బుధుడు బాగున్న వాళ్ళు వ్యాపారంలో విపరీతంగా రాణిస్తారని చెప్పుకున్నారు. అంతా వ్యాపారానికి సంబంధించింది. వ్యాపారానికి వైవాహిక జీవితానికి సంబంధం ఉండదు. ధన లాభాలకి వైవాహిక జీవితానికి సంబంధం ఉండదు. ఇప్పుడు అనొచ్చు, ఎందుకు ఉండదండి, ధనం సంపాదిస్తేనే వ్యాపారం బాగుంటేనే కదా భార్యాభర్తల సంబంధం బాగుంటుంది అని. అది బ్లండర్ మిస్టేక్. అది మనం ఏదో నోటి మాటను అనుకుంటూ ఉంటాం అంతే. డబ్బుంటే వైవాహిక జీవితం బాగుంటుంది అనడం మాత్రము చాలా తప్పు. డబ్బు లేని వాళ్ళు వైవాహిక జీవితంలో భార్యాభర్తలు ఇద్దరూ కూడా కష్టపడుతూ సంపాదించుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు సమాజంలో. వాళ్ళకి డబ్బు లేకపోవచ్చు, మనశ్శాంతి, ప్రశాంతత, వైవాహిక జీవితంలో సఖ్యత ఇవన్నీ కూడా ఉన్నాయి. కొంతమందికి విపరీతమైన డబ్బు ఉంటుంది, ధనయోగాలు విపరీతంగా ఉంటాయి, వ్యాపారవేత్తలుగా ఉంటారు. కానీ వైవాహిక జీవితంలో సుఖం ఉండదు, సమస్యలు.
భార్యతోటి భర్తకు పడదు, భర్తతోటి భార్యకు పడదు. ఇవన్నీ అసలు ఈ బుధుడి వలన ఎలా కలుగుతాయి అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి తెలుసుకుందాం. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కేవలం బుధుడిని నేను వైవాహిక జీవిత పరంగానే క్యాలిక్యులేట్ చేసి చెప్తున్నాను ఆస్ట్రాలజీలో. ఇక్కడ ఎటువంటి వ్యాపార దక్షతలు కానీ ధనయోగాలు కానీ ఏమి ఇందులోకి రావు. ఇక వైవాహిక జీవితం పాడవుతోంది వాళ్ళది, లేదా వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటాయని ముందే ఎలా తెలుసుకోవచ్చు? వివాహం కాని వాళ్ళు ఈజీగా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వాళ్ళకి బుధ మహర్దశ జరుగుతున్నప్పుడు ఇంకా క్లారిటీ ఉంటుంది. లేదా బుధుడితో కలిసి ఉన్న ఏ గ్రహం అయినా మహర్దశ జరుగుతున్నా ఈ క్లారిటీ ఉంటుంది. బుధుడి యొక్క కారకా స్థానంలో ఆ గ్రహం ఉండి ఆ యొక్క గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా వాళ్ళకు ఒక క్లారిటీ ఉంటుంది. ఇవన్నీ తెలిసిపోతూ ఉంటాయి వైవాహిక జీవితం ఇబ్బందులు ఉంటాయి అన్నది. ఎలా అంటే మొట్టమొదటగా బుధుడు ఏ వర్గ గ్రహమో చెక్ చేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిందే కదా. బుధుడు ఏ వర్గ గ్రహము? బుధుడు వచ్చేటప్పటికి శని వర్గ గ్రహాల్లోకి వెళ్తాడు ఆయన. శని వర్గ గ్రహంలో బుధుడు ఉంటాడు. మరి ఈ శని వర్గ గ్రహానికి ఆపోజిట్ వర్గ గ్రహం ఏంటి? గురువర్గ గ్రహము కదా. ఇక్కడ క్లారిటీ వచ్చేస్తుంది. ఇప్పుడు గురువర్గ గ్రహాలేంటో తీసుకోండి, శని వర్గ గ్రహాలేంటో రాసులు తీసుకోండి. శని వర్గ గ్రహాల రాసులు ఏమిటి? వృషభము, మిథునము, కన్య, తుల, మకరము, కుంభము. ఇది శని వర్గ గ్రహాల యొక్క రాసులు. మరి గురువర్గ గ్రహాల యొక్క రాసులు ఏమిటో తీసుకోండి. మేషము, కర్కాటకము, సింహము, వృశ్చికము, ధనస్సు, మీనము. అంతే కదా. సరే, ఇప్పుడు మీ బుధుడు, మీ జాతక చక్రంలో బుధుడు ఎక్కడ ఎక్కడ ఉంటే ఈ వైవాహిక సమస్యలు ఇస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే, మీరు మేషలగ్నంలో పుట్టి లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే అనేక సమస్యలు ఉంటాయి. మేషలగ్నం అయ్యుండి లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే వైవాహిక జీవితంలో అనేక సమస్యలు ఉంటాయి. ఎందుకు అంటే అది బుధుడికి శత్రువర్గ గ్రహం యొక్క ఇల్లు అయ్యింది. క్లారిటీ వచ్చింది కదా. కర్కాటక లగ్నం అయ్యుండి లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే మీకు వైవాహిక సమస్యలు ఉంటాయి. సింహలగ్నం అయ్యుండి లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే మీకు వైవాహిక సమస్యలు ఉంటాయి. వృశ్చిక లగ్నం అయ్యుండి లగ్నంలో బుధుడు ఉన్నట్లయితే మీకు వైవాహిక సమస్యలు అధికంగా ఉంటాయి. ధనుర్లగ్నమైన మీనలగ్నమైన లగ్నం అయ్యుండి లగ్నంలో బుధుడు ఉన్నప్పుడు వైవాహిక జీవితాన్ని మొత్తము పాడు చేస్తాడు ఆయన.
ఇది ఒక పాయింట్. సరే, మీరు ఏ లగ్నంలో జన్మిస్తున్నారో చెక్ చేసుకోండి. లగ్నాత్తు ద్వితీయ స్థానం కనుక మీకు ఈ మేషమైన, కర్కాటకమైన, సింహమైన, వృశ్చికమైన, ధనస్సైనా, మీనమైనా సరే మీకు వైవాహిక సమస్యలు ఉంటాయి. కుటుంబ సమస్యలు, కుటుంబం ద్వారా వైవాహిక సమస్యలు వస్తూ ఉంటాయి. అప్పుడు అంటే స్త్రీకైతే అత్తగారింటి దగ్గర నుంచి వేధింపులు రావడము, ఆ ఇంపాక్ట్ మీ భర్త మీద ఉండి భర్తతోటి మీకు గొడవలు అవుతూ ఉండడము, ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి లగ్నాతు ద్వితీయ స్థానాలు, అది కుటుంబ స్థానం అవుతుంది, ధనస్థానం అవుతుంది. ఇక్కడ నేను కుటుంబ స్థానాన్ని మాత్రమే తీసుకుంటున్నాను. అయినట్లయితే అవి ఈ గురువర్గ గ్రహాలయ్యి ఆ ద్వితీయ స్థానం లగ్నాతు అందులో బుధుడు ఉన్నట్లయితే మీకు వైవాహిక సమస్యలు చాలా అధికంగా వస్తూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. లగ్నం అయిపోయింది, ద్వితీయం అయిపోయింది. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ సప్తమ స్థానము. మీ లగ్నాతు సప్తమ స్థానము ఈ గురువర్గ గ్రహాలైతే, అంటే మేషం, కర్కాటకం, సింహము, వృశ్చికము, ధనస్సు, మీనము, లగ్నాతు సప్తమ స్థానాలయ్యి అందులో బుధుడు ఉన్నట్లయితే ఈ గురువర్గ గ్రహాల్లో వైవాహిక సమస్యలే కాకుండా మల్టిపుల్ మ్యారేజెస్ అవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఇక్కడ సప్తమ స్థానం చాలా ప్రమాదకరం బుధుడికి. ఎందుకంటే వైవాహిక జీవితాన్ని బుధుడు యాక్సెప్ట్ చేయలేడు. ఎందుకు అంటే ఆయన చాలా చిన్న గ్రహం అనమాట. అంటే ఉదాహరణకి మీకు చాలాసార్లు చెప్పాను నేను, చిన్న పిల్లవాడి మనస్తత్వం అనుకోవచ్చు. చిన్న పిల్లవాడికి వైవాహిక జీవితం ఏం తెలుస్తుంది? వైవాహిక జీవితం ఏమైనా అర్థం, అసలు దాని అర్థం తెలుస్తుందా వాళ్ళకి? తెలియదు కదా. అదే కేటగిరీలోకి బుధుడు కూడా వెళ్తాడు. చాలా సింపుల్ లాజిక్ మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే. అందుకని వైవాహిక జీవితము యాక్సెప్ట్ చేయలేడు బుధుడు. కానీ వ్యాపారాలు, బుద్ధి బలము ఇవన్నీ ఎలా చేస్తాడండి చిన్నపిల్లవాడు అంటున్నారు కదా. అంటే ఎప్పుడైతే బుద్ధి బలం బాగుంటుందో వాళ్ళు ఆ కేటగిరీలో సక్సెస్ అవుతారని చెప్పుకోవచ్చు. వైవాహిక జీవితంలో సక్సెస్ అవ్వలేరు వాళ్ళు. ఇక్కడ మల్టిపుల్ మ్యారేజెస్ కూడా బుధుడి వల్లనే జరుగుతాయి. కేవలం మొదటి వివాహం ఫెయిల్ అవ్వడానికి మాత్రమే రవి కారకుడు అవుతాడు. చాలామంది రవిని తిట్టుకుంటూ ఉంటారు, పాపం ఈ రవిగ్రహం నాకు బాగాలేదు అందుకే ఎన్ని వివాహాలు అవుతున్నాయని చెప్పి. మొదటి వివాహం ఫెయిల్ అయిందంటే రవి కారణం, అది ఒప్పుకోవాలి, ఎవరైనా ఒప్పుకోవాలి. కానీ రెండో వివాహం నుంచి మాత్రం రవి పాత్ర ఉండదు, బుధుడి పాత్ర ఉంటుంది. ఇలాంటి స్థానాల్లో ఉన్నప్పుడే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. సప్తమ స్థానంలో ఉన్న బుధుడు లగ్నాతో సప్తమ స్థానాలు ఏమవ్వకూడదండి? గురువర్గ గ్రహాలు యొక్క రాశులు అవ్వకూడదు. అంటే మేషం, కర్కాటకం, సింహము, వృశ్చికము, ధనస్సు, మీనము. కాబట్టి లగ్నంలోను ద్వితీయము సప్తమ స్థానాలు కనుక గురువర్గ గ్రహాల యొక్క రాశులయ్యి అందులో బుధుడు ఉన్నట్లయితే మాత్రము చాలా ప్రమాదకరము. మేషము కర్కాటకం అనుకున్నాం కదా, మేషానికి అధిపతి కుజుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, వృశ్చికానికి మరలా కుజుడు, తర్వాత ధనస్సు గురువు, మీనానికి గురువు. అక్కడ మీనంలో ఇంకా గురువు, ఈ బుధుడు గురువింట్లో నీచం పట్టడం జరుగుతుంది. అది కనుక లగ్నమయ్యి అందులో బుధుడున్న, తర్వాత అది ద్వితీయ స్థానం అయ్యి ఉండి అందులో బుధుడున్న, సప్తమ స్థానం, ముఖ్యంగా సప్తమ స్థానం అయ్యి అందులో బుధుడున్న వైవాహిక సమస్యలు చాలా అధికంగా ఉంటాయి ఆ జాతకులకి అని చెప్పుకోవచ్చు. ఇలా ఎవరికైతే ఉందో వాళ్ళు పరిహారాలు చేసుకుంటూ వాళ్ళకి తగ్గ జాతకం ఏదైతే ఉంటుందో అది చూసుకుని మాత్రమే వివాహానికి ఎదరికి వెళ్ళాలి. వివాహానికి వెళ్ళే ముందు రెమెడీస్ చేసుకుని మాత్రం కంపల్సరీ ఎదరికి వెళ్ళాలి, లేదా చాలా చాలా ఇబ్బందులకి గురవుతారు ఆ జాతకులు. తర్వాత ఇప్పుడు నేను చెప్పిన గురువర్గ గ్రహాలు అష్టమ స్థానం అందులో బుధుడు ఉన్నా సరే చాలా ఇబ్బందికరమైన వాతావరణమే ఉంటుంది ఆ జాతకులకి. అంటే మేషము లగ్నాతో అష్టమ స్థానం అవ్వకూడదు బుధుడికి, అందులో బుధుడు ఉండకూడదు. తర్వాత కర్కాటకం లగ్నాతో అష్టమ స్థానం అవ్వకూడదు, అందులో బుధుడు ఉండకూడదు. సింహం అయినా అంతే, వృశ్చికం, ధనస్సు, మీనం కూడా అంతే. లగ్నాతు ఈ గురువర్గ గ్రహాల యొక్క రాసులు అష్టమ స్థానమై అందులో బుధుడు ఉన్నా సరే వైవాహిక సమస్యలు చాలా అధికంగా ఉంటాయి జాతకులకి. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుంటూనే ఎదరికి వెళ్తూ ఉండాలి. వాళ్ళకి ఈ వైవాహిక జీవితము అంత ఫ్రూట్ఫుల్గా ఉండదన్నమాట. ఇక ఇక్కడ వరకు చెప్పుకున్నాం. లగ్నము, ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, ముఖ్యంగా ఈ నాలుగు కూడా ఈ గురువర్గ గ్రహాల యొక్క రాశులు అవ్వకూడదు. ముఖ్యంగా బుధుడు ఇవి లగ్నాలు అయ్యుండి ద్వితీయ స్థానము, సప్తమ స్థానం, అష్టమ స్థానం అయ్యుండి ఈ బుధుడు ఉన్నప్పుడు ఇద్దరి మధ్యన కోఆర్డినేషన్ ఉండకపోవడము భార్యాభర్తలిద్దరికీ, అది చెప్పాను కదా, ఇందాక చెప్పాను కదా, ఫ్రూట్ఫుల్గా ఉండదు వైవాహిక జీవితం చెప్పి ఏదో ఒక ఎడబాటు ఉంటూ ఉండడము, ఇద్దరికీ పడకపోవడము. ఈ పురుషులైతే కనుక మల్టిపుల్ అఫైర్స్ పెట్టుకోవడము, అంటే వేరే స్త్రీలతో, ఇక్కడ భార్య ఉంటారు, భార్యతో కాకుండా వేరే స్త్రీలతో కూడా అఫైర్స్ పెట్టుకోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలామంది మాకు అలా ఉంది అండి కానీ మాకు అలా ఏం జరగట్లేదు అనుకుంటున్నప్పుడు వాళ్ళకి గురుదృష్టి పడిందో లేదో చెక్ చేసుకోండి. గురుదృష్టి ఉన్నప్పుడు ఎంత గురువర్గ గ్రహం కాకపోయినప్పటికీ కూడా గురుదృష్టి పడడం చాలా మంచిది. గురుదృష్టి పడితే నెగిటివిటీ నల్లిఫై అవుతుంది, ఇది చెక్ చేసుకోవాల్సింది. తర్వాత బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటాం, అదంతా వేరే టాపిక్. కాబట్టి మీ జాతకరీత్యా మీ బుధుడు లగ్నం అయ్యుండి, ద్వితీయ స్థానం అయ్యుండి, సప్తమ స్థానం అయ్యుండి, అష్టమ స్థానం అయ్యుండి ఈ గురువర్గ గ్రహాల యొక్క రాసులైతే కనుక మీరు చేసుకోవాల్సిన రెమెడీస్ దగ్గరికి వచ్చినట్లయితే ప్రతి బుధవారము కూడా ఒక విష్ణుమూర్తి వారి పటాన్ని తీసుకోండి. విష్ణుమూర్తి లక్ష్మీదేవి అమ్మవారు ఉన్న పటాన్ని తీసుకోవాలి. ఆ పటానికి ఇంటి వద్దనే చేయాలి. తులసిమాలను సమర్పించండి. తులసిమాలను సమర్పించి వెన్న ముద్దని నైవేద్యంగా సమర్పించాలి. ఎలా సమర్పించాలి? విష్ణు సహస్రనామ పారాయణ చేసి సమర్పించాలి. మాకు విష్ణు సహస్రనామ పారాయణ రాదండి అనుకున్న వాళ్ళు ఇంకా ఈజీ ఏంటో తెలుసా? విష్ణు సహస్రనామ పారాయణ ఓపెన్ చేయండి ఒకసారి. ఆ పక్కన మీకు మీ నక్షత్ర వారీగా శ్లోకాలు ఉంటాయి. అశ్విని 1వ పాదము, అశ్విని 2వ పాదము, అశ్విని 3, అశ్విని 4, ఏ పాదానికి ఆ పాదానికి రెండు రెండు లైన్లు ఉంటాయి అక్కడ. ఆ శ్లోకాన్ని మీరు 108 సార్లు చదవండి. లేదండి మాకు విష్ణు సహస్రనామం వచ్చు, విష్ణు సహస్రనామం అంతా ఒక్కసారి చదివేసేయండి. మాకు అసలు చదవడం రాదండి అంటే కనుక విష్ణు సహస్రనామం వినండి. విష్ణు సహస్రనామం వినేసిన తర్వాత ఎప్పుడు వినాలి? ఈ తులసిమాల వేసేసాక విష్ణు సహస్రనామం పారాయణ చేసుకుని ఆ పారాయణ అయిపోయిన తర్వాత ఈ వెన్న ముద్ద నైవేద్యంగా సమర్పించి కేవలం భార్యాభర్తలు ఎవరైతే ఉంటారో, వైవాహిక ఎడబాటు ఎవరికైతే ఉందో ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. మూడో వ్యక్తికి ఇవ్వకూడదు. అది మీ సొంత పిల్లలైనా సరే పిల్లలకు కూడా ఇవ్వకూడదు. కేవలం భార్యాభర్తలు మాత్రమే ఇది తినాలి. తిని మీరు ఎక్కడైతే నిద్రిస్తారో ఆ పడక గదిలో మీ ఎదురుగుండా రాధాకృష్ణుల వారి ఫోటో ఒకటి పెట్టుకుని ఆ పటాన్ని ఒకటి పెట్టి ఒక నెమలి పింఛాన్ని పెట్టి లేవగానే ఆ పటాన్ని చూస్తూ ఉండండి. రాధాకృష్ణుల వారి పటాన్ని చూస్తూ ఉండండి. ఇది ప్రతిరోజు చేసుకోండి నిత్యం. ఇప్పుడు ఈ పరిహారం మాత్రం, ఇప్పుడు విష్ణుమూర్తి పరిహారం మాత్రం ప్రతి బుధవారం చేయండి. ఇలా చేస్తూ ఉండడం వలన వైవాహిక జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పట్టి వైవాహిక బంధము బలపడడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. శుభం.